వ్యక్తం చేయలేదు కదా బయటికి. బట్ కాంగ్రెస్లో అది అసలు ఆ స్ట్రీమ్ లైనింగ్ వ్యవస్థ ఎక్కడ ఉంది ఇప్పటికి? ఇవాళ భారతదేశంలో ఫస్ట్ తను ప్రధానమంత్రి కావాలి, గుడ్, మంచి, తప్పేం లేదు, ఎవరికి అర్హత కూడా ఉంది, ఓ పెద్ద కుటుంబం నుంచి వచ్చినోడు, ప్లస్ సుదీర్ఘకాలం బట్టి దేశాన్ని పరిపాలించినటువంటి గాంధీల కుటుంబం నుంచి ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడే. దానికి అప్పుడు ఏం కావాలి? ఫస్ట్ నువ్వు ఇవాళ నాకు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ మీద, ఏది తెలుగుదేశం మీద కోపం వచ్చింది, కాంగ్రెస్కి నేను ఓటు ఎందుకు వేయాలి?
హ్మ్.
ఇక్కడ ఎవడున్నాడు నాకు నాయకుడు? భారతదేశంలో మూడు వందల పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి అతిపెద్ద రాష్ట్రాలు డిపెండబుల్గా ఉంది తప్పించి కాంగ్రెస్ పార్టీ మరొకటి లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తరప్రదేశ్ ఎనభై సీట్లు ఏడుంది?
హ్మ్.
అఖిలేష్ యాదవ్ ముష్టేస్తే తీసుకోవాలి.
అదే. హ్మ్.
నలభై నాలుగు సీట్లు ఉంది బెంగాల్కి, ఎక్కడుంది? అసలు సీనే లేదు, ఆవిడ ఏమైనా బిచ్చమేస్తే తీసుకోవాలి.
హ్మ్. అది. ఆ!
ముప్పై తొమ్మిది సీట్లు ఉన్న తమిళనాడు ఆ స్టాలిన్ బిచ్చమేస్తే తీసుకోవాలి వీళ్ళు.
హ్మ్.
మహారాష్ట్ర ఆ శరద్ పవార్ బిచ్చమేస్తే తీసుకోవాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ ఇట్లాగ పెద్ద పెద్ద రాష్ట్రాల్లో నలభై సీట్లు ముప్పై సీట్లు ఉన్నటువంటి అబౌవ్ థర్టీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో వీళ్ళ కెపాసిటీ ఏంటి ఇప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏం చేసుకుంటున్నాడు ఈయన?
హ్మ్.
మూడు వందల సీట్లు ఉన్న చోట ముప్పయో నలభయో, అది కూడా because of మిత్రపక్షాల వల్ల కొట్టడమే, ఇండివిజువల్గా సీన్ లేదు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు నువ్వు ఎలా సాధిస్తావు? ఇప్పుడు బీహార్లో తేజస్వి యాదవ్ ముష్టేస్తే తీసుకోవాలి, పోనీ ఇస్తే ఇప్పుడు అరవై సీట్లు తీసుకున్నారు గొడవపడి, అరవై ఒక్క సీట్లు గెలిచింది ఆరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాప వాళ్ళు మునిగిపోయాడు కదా.
అంటే జాతీయ పార్టీలు సహజమేమో.
అందరికి ఎందుకు ఉంటుంది?
హ్మ్. అంటే బీజేపీ కూడా కొన్ని రాష్ట్రాల్లో అలా ఆధారపడట్లేదా?
బీజేపీ అసలు జీరో నుంచి వచ్చిన పార్టీ ఇది.
హ్మ్.